SREENEWS మీ NEWS.
మహబూబాబాద్ జిల్లాలోని పెస్టిసైడ్, ఫెర్టిలైజర్స్ డీలర్లకు మల్యాల కృషి విజ్ఞాన కేంద్రం వ్యవసాయాధికారులు DAESI శిక్షణా తరగతులను నిర్వహించి సర్టిఫికేట్, మెమోంటోలను అందించారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అగ్రికల్చర్ ద్వారా వారంలో ఒక రోజు చొప్పున మొత్తం యాభై రెండు రోజులు శిక్షణా తరగతులను నిర్వహించారు. National Institute of Agricultural Extension Management manage ద్వారా వ్యవసాయ ఇన్పుట్లు మరియు సాంకేతిక జ్ఞానాన్ని, నైపుణ్యాలపై వారికి తెలియజేశారు. శిక్షణ పొందిన వారికి పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణత సాధించిన వారికి సర్టిఫికేట్తో పాటు మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా జేడీఏ విజయ నిర్మల మాట్లాడుతూ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులపై డీలర్లకు లోతైన అవగాహన కల్పించడం ద్వారా రైతులకు నాణ్యమైన సేవలు, సలహాలు లభిస్తాయన్నారు. వ్యవసాయ రంగంలో నూతన పరిజ్ఞానం, సురక్షితమైన ఎరువుల వినియోగం, పురుగు మందుల యొక్క సరైన ఉపయోగం, పర్యావరణ పరిరక్షణపై వారికి శిక్షణ కల్పించామన్నారు.
చొప్పున నలభై రోజులు నలభై క్లాసులు కండక్ట్ చేస్తూ, అంటే సెలవు దినాల్లో వారు పని పని లేని సమయాల్లో వారికి క్లాసెస్ కండక్ట్ చేస్తూ, అంతేకాకుండా ఎనిమిది ఫీల్డ్ విజిట్స్ కూడా, అంటే వాళ్ళని బయటకు తీసుకువెళ్ళి రీసెర్చ్ స్టేషన్స్లో వాళ్ళని చూపించడం కానీ, లేదా రైతుల పొలాల్లో చూపించడం కానీ, వెదర్ వెదర్ స్టేషన్స్ చూపించడం కానీ, ఇవన్నీ వారికి ఏదైతే బీఎస్సీ ఏజీలో ఒక అగ్రికల్చర్ ఆఫీసర్స్ బీఎస్సీ ఏజీలో ఏ ఏ కోర్స్ నేర్చుకుంటున్నారో నాలుగు సంవత్సరాల్లో నేర్చుకునే కోర్సుని వాళ్ళకి నలభై ఎనిమిది వారాల్లో వారందరికీ కూడా ఒక సంవత్సరం డిప్లొమా కోర్సు ద్వారా దేశీ అని డిప్లొమా కోర్సు ద్వారా వారందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో మన మహబూబాబాద్ జిల్లాలో ఇది నాలుగవ బ్యాచ్. ఇప్పటి వరకు కూడా త్రీ బ్యాచెస్ అయిపోయినాయి, నాలుగు బ్యాచెస్ దీంతో కంప్లీట్ అవ్వడం జరిగింది. దాదాపుగా నూట అరవై మంది ఈ డిప్లొమా కోర్సు ద్వారా నిపుణత పొంది ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు పారా ఎక్స్టెన్షన్ ప్రొఫెషనల్గా, అంటే డిపార్ట్మెంట్తో వారు ఆన్ పార్ విత్ డిపార్ట్మెంట్, డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తూ రైతుల్ని టెక్నికల్గా వాళ్ళని గైడ్ చేయటానికి డీలర్స్ని కూడా అందరూ ఎవరైతే డీలర్స్ జిల్లాలో ఉన్నారో అందరినీ కూడా ట్రైనింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇప్పటి వరకు మనకి నూట అరవై మంది ట్రైనింగ్ అయ్యారు. ఇంకా దాదాపు మూడు వందల దగ్గర దాకా మనకి ఇంకా ట్రైనింగ్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తామని తెలియజేస్తూ ఈ మేనేజ్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఈ కోర్స్కి వాళ్ళ కాంట్రిబ్యూషన్ కొంత ఉంటే మేనేజ్ కాంట్రిబ్యూషన్ కూడా సగం మేనేజ్ నుంచి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. దీనికి కోర్స్కి రిటైర్డ్ ఆఫీసర్స్ కానీ లేకపోతే బీఎస్సీ ఎంఎస్సీ చేసిన ఆఫీసర్స్ని ఫెసిలిటేటర్స్గా నిర్ణయించడం జరుగుతుంది. ఇక్కడ మనకి రామచంద్రరావు గారని, జోజుల రామచంద్రరావు గారని రిటైర్డ్ ఏడీ గారిని ఫెసిలిటేటర్గా నియమించి ఈ కోర్స్ కంప్లీట్ చేయడం జరిగింది.
ఈ విడుకోలు వేడుకోల సమావేశంలో programme convener Malathi, retired A D A Ramachandrarao, agriculture డీలర్లు పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, me news.